మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం భూత్పూర్ మండలం అన్నాసాగర్ గ్రామంలో మూసాపేట మండల బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర రెడ్డి ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు ముఖ్య నాయకులు కార్యకర్తలు అందరితోటి సమావేశం పెట్టుకోవాలి ఎలక్షన్ల తర్వాత ఇండివిజువల్గా గెలిచిందని తప్ప అందరం ఒక మండల టీమ్గా గడలేదన్న ఆలోచనతో ఈరోజు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది పెద్ద ఎత్తున హాజరైన మిత్రులందరికీ కార్యకర్తలందరికీ నాయకులందరికీ ఏర్పడిన నమస్కారాలు తెలియజేస్తా ఉన్నారు ఇప్పటివరకే మనం సిసి ఏంటంటే ఇంతవరకు చాలామంది అన్ని మాట్లాడేరు అయిపోయిన దాని గురించి మనం మళ్ళా దాన్ని పోస్ట్ మార్టం అనేది చేయడం కాకుండా రేపు ఎట్లా మనం ముందలు పోవాలి జరిగిన తప్పు ఏందన్నది మనందరికీ అర్థమైపోతూనే ఉంది ఈరోజు ఒక మన నియోజకవర్గమే కాకుండా ఒక జిల్లానే కాకుండా రాష్ట్రంలోనే అదే ఈ కాన్ఫిడెన్స్లో ఎట్లా ఉండిపోయారు అనే చర్చ గత నెల రోజులుగా నడుస్తూ ఉంది అంటేనే అంటే అతి తక్కువ దగ్గర వరకు వచ్చి పోవడం అనేది మీకు బాధ ఉంది మాకు బాధ ఉంది పెద్దసార్ల్లో కూడా చాలా బాధ ఉంది ఎందుకంటే గత పది సంవత్సరాలుగా ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం మంత్రులందరి సహకారంతో నియోజకవర్గానికి ఏది కావాలంటే అంటే గ్రామాలు అడగకున్నా కూడా ఆ గ్రామానికి ఏం కావాలంటే అది మీ నాయకత్వం ఈ గ్రామంలో వాళ్ళు కార్యకర్తలు నాయకులు అంటే అరే కేసీఆర్ గారు ఉన్నారు ఈ టైంలోనే మనం నియోజకవర్గాన్ని బాగా చేసుకోవాలన్న ఆలోచనతో విపరీతంగా నిధులు కూడా తీసుకొచ్చి చేసుకోవడం జరిగింది అయినా కూడా ప్రజలు ఎందుకు తిరస్కరించు అన్నది మనం లోతైన విశ్లేషణ గ్రామాల వారిగా చేసుకోవాలి మనకు పోరాటం అనేది కొత్త కాదు ఉద్యమకాలం నుంచి మనం కేసీఆర్ గారు ఎంబడి ఆ పోరాట స్ఫూర్తి నింపుకున్న వాళ్ళం తెలంగాణ గుట్లాడిన వాళ్ళం దాదాపు ఐదు సంవత్సరాల పాటు కేసీఆర్ గారు ఎంబడి ఈ నియోజకవర్గం కానీ ఈ మండలి కానీ మీ గ్రామాలు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ రోజు రాష్ట్రం రావాలన్న ఒకే ఒక ఆలోచనతోటి అందరం ఫైటింగ్ చేసిన వాళ్ళం సార్ నడిచిన వాళ్ళం అదృష్టవశాత్తు రాష్ట్రం వచ్చింది ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం మీ అందరి ఆశీర్వాదంతో ప్రజలు రెండుసార్లు అవకాశం ఇచ్చిర్రు పది సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గంలో చిరకాలంగా గుర్తుండిపోయే పనులు మనం చేసుకోగలిగినాం ఒక విధంగా చూస్తే అది సంతోషమే మనకి బాధ ఏంటంటే దగ్గరకు వచ్చి ఓడిపోవడం ఇంత పని చేసిన తర్వాత కూడా ఇంత సాయం చేసిన తర్వాత కూడా కొన్ని వేల మందికి మనం సాయం చేసినా కొన్ని వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి నియోజకవర్గంలో అభివృద్ధి చేసినా ఎందుకు తిరస్కరించు అనేదే మనం లోతైన విశ్లేషణ చేసుకోవాలి దాని నుంచి బయటపడాలి మనం నిజంగా దాదాపు నెల రోజులు అయితే ఉంది ఇంకా చాలా మంది బయటపడలేకపోతున్నాం నేను మొన్న కూడా ఒక మీటింగ్లో చెప్పినా పది సంవత్సరాల అంటే పది సంవత్సరాలు అనేది ఎట్లా గడిచిపోయిందో నాకు కూడా తెలియదు అంటే లేచినప్పటి నుంచి ప్రజల మధ్యలోనే ప్రజల కొరకే ఈడ ఉన్న హైదరాబాద్లో ఉన్న ఇంకా ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి నియోజకవర్గానికి అన్న ప్రయత్నంలో ఒక రోజు అనేది పది సంవత్సరాలు అనేది ఇట్లా ఇట్లా గడిచిపోయింది కానీ ఇప్పుడు మీకు కానీ మాకు కానీ ఈ పది రోజులు గడవాలి ఈ నెల రోజులు గడవాలంటే ఎంత భారంగా గడుస్తుందో మీ ముఖాన్ని చూస్తేనే మాకు అర్థమైతేనే ఉంది మీ బాధ చూస్తేనే మనకు అర్థమైతేనే ఉంది జరిగిన తప్పును సరిదిద్దుకునే ప్రయత్నం చేసుకోవాలి దాన్ని విశ్లేషణ చేసుకోవాలి ఏడ ఏ ఊర్లో తప్పు జరిగింది ఏ మండలిలో తప్పు జరిగింది ఏ నాయకుల వల్ల తప్పు జరిగింది లేదు ఒకవేళ నాతో నా నా మూలంగా ఏమన్నా తప్పు జరిగిందా అన్నది నేను విశ్లేషణ చేసుకోవాలి మండల నాయకత్వం ఇంతకుముందు మాట్లాడినట్లు వాళ్ళంతకు వాళ్ళు విశ్లేషణ చేసుకోవాలి ఏ గ్రామానికి సంబంధించిన గ్రామ నాయకులు అరే మన మూలంగా ఈ మీ మిస్టేక్ జరిగింది కదా అన్నది విశ్లేషణ చేసుకోవాలి నేను చాలా సందర్భాల్లో ఎలక్షన్ టైంలో కూడా దాదాపు ఇరవై ఇరవై రోజుల పాటు ప్రతిరోజు నేను కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటుంది మనం నమ్ముకున్న కార్యకర్తలు కొన్ని వేల మంది ఉన్నారు వాళ్ళ కొరకన్నా మనం గెలవాలి ఆ జిద్దు ఉండాలి మనకి రెండు వేల పద్నాలుగులో ఎంత జిద్దు ఉన్నదో ఆ రోజు నిజంగా మనకు సంఖ్య లేదు పెద్ద నాయకత్వం లేదు కానీ ఉన్నోళ్లకు ఒక వెయ్యి రేట్ల బలం అనే ఒక జిద్దు ఉండే నేను అదే చెప్తా ఉంటే రెండు వేల పద్నాలుగులో ఉన్న జిద్దు మొన్న రెండు వేల ఇరవై మూడులో ఉన్న సైన్యానికి ఉంటే అవతల పార్టీలకు డిపాజిట్లు కూడా రావాలి రెండు వేల ఇరవై మూడులో మొన్న ఎలక్షన్లు మన సైన్యం ఎంత గొప్పది ఎంతమంది ఉన్నాము అన్ని మండలాల్లో ఎంపీపీలు మనమే జెడ్పీటీసీలు మనమే చైర్మన్లు మనమే సింగిల్ చైర్మన్లు మనమే ఎనభై శాతం సర్పంచ్లు మనమే ఎనభై ఆరు శాతం ఎంపీటీసీలు మనమే అంటే ఇంత గొప్పగా ప్రజలు మనను ఆశీర్వదించి కూర్చోబెట్టిన తర్వాత కూడా మళ్ళీ అసలైన ప్రభుత్వానికి సంబంధించిన ఎలక్షన్ వరకు మనం వెనకాల పడ్డము అంటే ఏంది అన్నది మనం విశ్లేషణ చేసుకోవాలి రేపు రాబోయేది ఇప్పుడు జరిగింది జరిగిపోయింది ఇవాళ ఒక ఎమ్మెల్యే పదవి లేనంత మాత్రం మీరు ఎవరు అధైర్యపడాల్సిన పని లేదు ఇవాళ మనం వంద శాతం స్థానిక సంస్థల్లో అందరం మనమే ఉన్నాం బిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులే అన్ని పదవుల్లో మనం ఉన్నాం రేపు ఐదేళ్ళు మన నాయకులు కార్యకర్తలు ప్రజలు సంతోషంగా ఉండాలి ధైర్యంగా ఉండాలంటే ముఖ్యమైన కర్తవ్యం ఏంటంటే రేపు రాబోయే స్థానిక సంస్థలు కానీ రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కానీ ఏ విధంగా మనం నడుచుకోవాలి ఏ విధంగా మన పార్టీకి సంబంధించిన అభ్యర్థులను గెలిపించుకోవాలి దాని మీద మనం మైండ్ పెట్టాలి నాకు తెలిసి ఇప్పటికే అంటే దేవుడు కూడా ఒక అవకాశం మనకి ఇచ్చిండు పదేళ్ళ కాలంలో మనం ఎన్నిసార్లు చెప్పినా కూడా అంటే గ్రామాల్లో మనమేమో ఎనభై శాతం మంది నాయకత్వం మనమైపోయినాం పది పదిహేను శాతం అవతల పార్టీలు ఉండి వాడేమో జిద్దు మీద పనిచేసుకుంటూ పోయిండు మనం వంద మంది ఉండి మనమే గెలుస్తున్నాంలే మనమే గెలుస్తున్నాంలే అని ఒక నిర్లిప్తతోటి వాడు చేసిన దాంట్లో మనం అంత గొప్పగా ప్రచారం చేయలేకపోవడమే ఇలా నిజంగా ఒక కారణం కూడా కానీ ప్రతి ఇంటికి పోయి మనం ఏం సహాయం చేసినాం ఏం పోయి ఏం రైతు బంధు ఆ కుటుంబానికి ఎంత ఇచ్చినాం ఆ ఆ కుటుంబానికి ఏం కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం ఏం సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చినాం ఏం సహాయం ఇచ్చినాం అంటే వాళ్ళేం ఐదు ఐదు మంది కలిసే ఆరు గ్యారెంటీలు అలవి కానీ గ్యారెంటీలు చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటా ఎట్లైతే ఎట్లయితే వెళ్ళిరో నిజంగా మనం ఇంటింటికి అంత ఓపిక మీద దిగితే నిజంగా అంటే దగ్గరకు వచ్చిపోయినాం కాబట్టి వంద శాతం బయటపడే అవకాశం ఉంటుండే మనకి మనకి ఇప్పటికైనా చేయాల్సింది కదే రేపు రాబోయేది ఒకవేళ జనవరిలో వస్తాయా ఫిబ్రవరిలో వస్తాయా లేదా పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత వస్తాయా సర్పంచ్ ఎలక్షన్లు అన్నది తెలియదు మనకు ముందు సర్పంచ్ ఎలక్షన్లు ఉంటాయి ఎంపీటీసీ ఎలక్షన్లు ఉంటాయి జెడ్పీటీసీ ఎలక్షన్లు ఉంటాయి ఎంపీ ఎలక్షన్లు ఉంటాయి రేపు ఐదేళ్ళు మన పార్టీ నాయకులు కార్యకర్తలు గట్టిగా ఉండాలంటే మనం ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది అదే అదే ఆలోచన చేసినప్పుడే బాధ అవుతుంది అరే ఐదు వందల నలభై పోస్టులు కలిపితే పదమూడు వందలు పదమూడు వందలు అనేది నిజంగా ఏడవ రెండు గ్రామాలు కష్టపడ్డా కూడా బయటపడుతుంది ఇలా నిజంగా ఇంతకుముందు మేమందరం ఐదారు గ్రామాల్లో చాలా బాగా కష్టపడ్డరు జిద్దు మీద పని చేసారు మిగతా గ్రామాల్లో కూడా జిద్దు మీద పనిచేసారు కానీ ఆ కోఆర్డినేషన్ అనేది చాలా రోజుల నుంచి ఆ గ్యాప్ ఉన్నది మనం చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం సంవత్సరం నుంచి ముందు కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ మీరందరూ ఒకటి ప్రజలకు మీరందరూ ఒకటి అన్నది ఎప్పుడైతే అర్థమవుతుందో వాళ్ళు ఆటోమేటిక్గా మీ పడు వస్తారు మీరు మీరందరూ ఒకటి అన్న ఎప్పుడైతే వస్తుందో ఎవరు ఎవరు పోయి పని చేసినా కూడా అదే పాటి కొరకే పని చేస్తున్నారు అనే ఫీలింగ్ ఉంటుంది అది మిస్ అయినాం కాబట్టి ఇవాళ అందరూ బాధపడుతున్నాం ఇలా మన మనం బాధపడే కంటే అసలు న్యాయం అన్నగోడు